ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ నెలలో అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య రోజున సూర్యగ్రహణం అనేది ఉన్నది. సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు, ఎలాంటి ప్రభావం ఉండదు. కానీ షష్టగ్రహ కూటమి అనేది మాత్రం ఉన్నది కాబట్టి అది ఏ ఏ రాశులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది చాలా క్లుప్తంగా తెలుసుకుందాం నాన్న. ఆ రోజున అంటే ఈ మీనరాశిలో, వాస్తవంగా ఏ రాశిలోకి అని అంటే మీనరాశిలో ఈ ఆరు గ్రహాలు అంటే షష్టగ్రహ కూటమి అని అంటాం. ఈ ఆరు గ్రహాలు ఉండడం వలన ఏ రాశి వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది తెలుసుకుందాం. అందులో మనం ముందుగా మేషరాశి. మేషరాశి వారికి యథార్థంగా ఈ షష్టగ్రహ కూటమి వలన ఆరోగ్య ఆర్థిక సమస్యలతో ఒత్తిళ్ళు అంటే కొంచెం ప్రెషర్ అనేటువంటిది మాత్రం కొంచెం ఉంటుంది మేషరాశి వారికి. ఈ తలనొప్పి అని కావచ్చు, కీళ్ళ నొప్పులు, వాపులు వంటి అనారోగ్య సమస్యలు కూడా కొంతమందికి మీన ఇప్పుడు మేషరాశిలో అందరికీ అన్నీ ఉంటాయి అని కాదు నాన్న, ఇప్పుడు కూడా ఓవరాల్ గా తెలియచేయటం అనేది జరుగుతుంది. దాని రెమెడీస్ అనేవి కూడా నేను తెలియచేస్తా తప్పకుండా. ఆ రెమెడీస్ రాసుకుని చక్కగా మీరు ఫాలో అయితే గనక హ్యాపీ లైఫ్ ఉంటుంది. చెప్పటం మన ధర్మం కాబట్టి తెలియచేయటం అంతే తప్పించి ఎలాంటి భయపెట్టే ఉద్దేశం లేనే లేదు. జస్ట్ వీళ్ళకి ఇలా ఉంటుంది అని క్లుప్తంగా హింట్ ఇవ్వటం, తెలియచేయటం అంతే. అలాగే ఏదైనా సరే టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఇలా వెహికల్స్ నడిపేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండడం, అంటే అప్రమత్తంగా ఉండడం అనేటువంటిది చాలా మంచిది. మనం ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి ఖర్చులు అనేవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి మేషరాశి వారికి. అందుకని పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి, అంతే తప్పించి భయపడాల్సిన అవసరం లేదు. అయితే వీళ్ళు రెమెడీ మరి మేము ఏం చేస్తే బాగుంటుంది అని అనుకుంటారేమో, దాన్ని ఎర్రని కందిపప్పు అని ఉంటుంది, మసూరి దాల్ అని ఉంటుంది. ఆ ఎర్రని కందిపప్పుని ఎప్పుడైనా ఒక మంగళవారం రోజున దానం ఇవ్వండి. బ్రాహ్మణునికి కొంచెం దక్షిణ పెట్టి దానం ఇవ్వటము అనేటువంటిది చాలా చాలా మంచిది. నెక్స్ట్ వృషభ రాశి. వృషభ రాశి వారికి మరి పెద్ద పెద్దగా మార్పులు అనేవి ఏమీ ఉండకపోవచ్చు, కానీ ఉద్యోగము వ్యాపారం చేస్తున్నట్లయితే చిన్న చిన్న అడ్డంకులు, చిన్న చిన్నవన్నమాట వివాదాలు తల ఎత్తే సూచన అనేటువంటిది మాత్రమే ఉంటాయి. కాస్త ఓర్పు సహనంగా ఉన్నట్లయితే మాత్రం వాటిని కూడా ఓవర్కమ్ చేసుకోవచ్చు, అధిగమించవచ్చు. అలాగే చిన్న మాట పట్టింపులు అనేటువంటివి కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి ఆలోచించి మాట్లాడితే మాత్రం కాస్త జాగ్రత్త వహించటం అని అంటారు. మాట్లాడితే ఎలాంటి పొరపచ్చలు, ఎలాంటి డిస్టర్బెన్సెస్ అనేవి కూడా ఉండవు నాన్న. వీళ్ళు మాత్రము ఎలాంటి దానము అనేటువంటిది చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే వీళ్ళు వీళ్ళ మనసుని నిగ్రహించుకోవడం కోసము కొంచెం కోపం, ఆవేశం తగ్గించుకోవటం మంచిది. గాయత్రి మంత్రాన్ని చక్కగా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం జపించండి, సరిపోతుంది. ఈ చిన్న పరిహారము అనేటువంటిది ఈ వృషభ రాశి వారికి అవసరము. తదుపరి మిథున రాశి. మరి మిథున రాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి వలన ఏం ఎలా ఉండిపోతుంది అనంటే ఉద్యోగ వ్యాపారంలో కొంచెం డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అలాగే స్టార్టప్ కంపెనీలు ఏవైనా సరే ఆ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇది వాస్తవంగా మంచి కాలమే. మీ తెలివితేటలతోటి విజయాలను సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కళారంగంలో ఉండే వాళ్ళకి మరిన్ని అవకాశాలు కూడా వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పరిహారం ఏమిటి అన్నప్పుడు దుర్గా చాలీసా అని ఉంటుంది నాన్న. ఆ దుర్గా చాలీసాను ప్రతిరోజు కూడా చదువుతూ ఉంటే మీకు సక్సెస్ఫుల్ లైఫ్ అనేటువంటిది ఉంటుంది. అలాగే ఇక ఎలాంటి దానము ధర్మం అనేది అవసరం, వాస్తవంగా జాతకపరంగా అవసరం లేదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం వ్యాపారంలోనే కాకుండా వ్యక్తిగత జీవితంలో పెద్ద మార్పులు అనేటువంటివి కొంచెంగా వచ్చే అవకాశాలు, పెద్ద మార్పులు అనేటువంటి మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళది యథార్థంగా కర్కాటక రాశి వారికి వెరీ వెరీ గుడ్ టైం అని చెప్పవచ్చు. చాలా చాలా మంచి రోజులు. అలాగే కుటుంబంలో లేదా సహోద్యోగులతో గతంలో ఉన్న పట్టింపులు ఏవైనా సరే ఉండి ఉంటే అవన్నీ కూడా సమసిపోయే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి అందరితో కూడా. ఇంతకు మునుపు ఎవరికైనా సరే ఈ కర్కాటక రాశి వారి పైన ఏవైనా సరే అపోహలు అనేవి ఏమైనా ఉండి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా కూడా వీళ్ళకి మంచి టైమే, గుడ్ టైం. అయితే వీళ్ళు బియ్యము, చక్కెర, అలాగే తెల్లటి వస్త్రాలు లేదా తెల్లని వస్తువులు ఇవి దానం చేయటం చాలా చాలా మంచిది. యథార్థంగా ఈ చిన్న పరిహారం చేయండి చాలు. మరొకసారి తెలియజేస్తున్నాను, బియ్యము, పంచదార, దుస్తులు, బట్టలు తెల్లటివి అవి, అలాగే తెల్లని వస్తువులు ఇంకేమైనా సరే అలాంటివి దానం చేయటం అనేది మంచిది. ఇప్పుడు ఒక బ్రాహ్మణునికి మనము బియ్యము, పంచదార ఇవి దానం ఇస్తున్నాము అని అంటే, అలాగే వాళ్ళకి ఒక ధోతి తెలుపు రంగు దానికి ఇంత అంచు ఉండాలి నాన్న. ఎప్పుడైనా తెలుపు రంగు అంటే ఏ రంగైనా అంచు లేనటువంటివి ఇవ్వకూడదు ఎప్పుడు ఎవరికి కూడా. ధోతి కండువ అంచు ఉండాలి. అంచు ఉన్నటువంటివి తప్పనిసరిగా బ్రాహ్మణునికి దానము అనేది ఇవ్వండి నాన్న. వీలైనంత వరకు కూడా సోమవారం నాడు ఇవ్వండి. ఈ దానం అనేది కూడా సోమవారం రోజున మీరు దానం ఇవ్వండి, చాలా చాలా మంచిది. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యగ్రహణము, షష్టగ్రహ కూటమి వల్ల కెరీర్ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి తప్పించి పెద్ద పెద్దగా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అయితే కొంతమంది వాస్తవంగా ఎంతో భయపెట్టడం అనేది కొంతమంది మాత్రం అలా జరుగుతుంది. కానీ దయచేసి ఎవ్వరు కూడా అలా భయపడాల్సిన అవసరం లేదు నాన్న. ఎప్పుడూ కూడా దీనికి చిన్న పరిహారాలు తెలియచేస్తే, ఒక సమస్య వచ్చింది అంటే దానికి ఒక రెమెడీ ఉంటుంది, పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఉండదు. మనం ఈ పరిహారాలు అనేది చేస్తూ ఉంటే ఎంత పెద్దటి కఠినమైన సమస్యనైనా ఓవర్కమ్ చేసుకోవచ్చు. అలా ఏంటంటే ఈ సింహరాశి వారికి యథార్థంగా షష్టగ్రహ కూటమి వలన కొంచెం డిస్టర్బెన్సెస్, గందరగోళం గందరగోళంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫైనాన్షియల్ గా కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ చూపించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అప్ అండ్ డౌన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారం, మెయిన్ పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారు మాత్రం మీ భాగస్వామితో వివాదాలు వచ్చే అవకాశం, అంటే ఏదైనా సరే వాడికి పడకపోవటం అనేటువంటిది మాత్రం భాగస్వామితోటి పడకపోవటము, అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తారు కొంతమంది, ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి, వాటిల్లో మాత్రం కొంచెం పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా అప్రమత్తగా ఉండటం చాలా మంచిది. ఎప్పుడు క్విక్ డెసిషన్స్ అనేది మాత్రం తీసుకోవద్దు. కొద్దిగా ఆచి తూచి ఆలోచన చేయటం చాలా చాలా అవసరము, మంచిది. వీరు గోధుమలు అలాగే బెల్లము ఈ రెండిటిని కూడా దానం చేయటం వలన ఎటువంటి పరిస్థితులైనా సరే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశము ఎక్కువగా ఉంటుంది. గోధుమలు, బెల్లము ఇది ఆదివారం రోజున దానం ఇవ్వండి నానా బ్రాహ్మణునికి. ఇంత అంత అని క్వాంటిటీ ఏమి ఉండదు మీకు. ఈ వీటిల్లో ఎవరు ఏ రాశి వాళ్ళకి చెప్పినా ఒక కేజీ బావు లేదా రెండు కేజీలు అట్లా మీరు ఇస్తుండండి. ఒక కేజీ బావు గోధుమలు, కేజీ బావు బెల్లము ఇవ్వండి బ్రాహ్మణునికి, చాలా మంచిది ఆదివారం నాడు ఉదయము. అలా ఈ రాశి వారికి చక్కని పరిహారం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి యథార్థంగా చాలా మిశ్రమ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. కాకపోతే వీళ్ళు ఆశించిన విధంగా కాస్త ఉద్యోగం అనేది బహుశా ఉండకపోవచ్చు. వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఆశించిన స్థాయిలో అంత పెద్ద పెద్దగా లాభాలు అనేది ఉండకపోవచ్చు. పెద్ద పెద్ద మార్పులు అనేవి కూడా ఏమీ లేవు. వాస్తవంగా దీనివల్ల షష్టగ్రహ కూటమి వల్ల అంత పెద్ద పెద్ద చేంజెస్ అనేది అయితే ఏవి కూడా ఉండవు. కొంచెం మనకి అనుకూలమైన పరిస్థితులు రావాలి అనుకున్నప్పుడు వీళ్ళు గణపతిది చాలీసా అని ఉంటుంది నాన్న, గణేష చాలీసా అని, అది ప్రతిరోజు కూడా చదవండి. అలాగే వెజిటబుల్స్ అంటే కూరగాయలు దానం చేయండి. ఎక్కడైనా సరే అన్నదానం జరుగుతున్న ప్రదేశం ఉన్నది అని అంటే అక్కడ మీరు వెజిటబుల్స్ దానం చేయండి. ఏ రోజైనా పర్వాలేదు. పలానా చోట అన్నదానం జరుగుతుంది అని అంటే మీ స్తోమత, మీ శక్తి కొద్దీ కూరగాయలు దానం చేసి రండి. అలా చేసి వచ్చారు అని అంటే మాత్రం మీకు చక్కగా అనుకూల పరిస్థితులే ఏర్పడతాయి. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి యథార్థంగా వీళ్ళకి ఎవరైనా సరే అంటే నెగటివ్ అనేది అయితే ఏది కూడా జరగదు. అలాగే కొంతమంది లవ్ అఫేర్లో ఉన్నటువంటి వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధాలు, ప్రేమలు ఇవన్నీ కూడా బలపడే అవకాశము తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వివాహం కానటువంటి వాడు ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, తులారాశిలో ఉన్నటువంటి వారికి మరి ఇప్పుడు వివాహం సెటిల్ అయ్యే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి మరొకటి, వివాహం అయినటువంటి వాళ్ళు ఏవైనా సరే అంటే భార్యాభర్తల మధ్య గనక మనస్పర్ధలు ఎవరికైనా వచ్చి ఉంటే ఈ తులారాశిలో తులారాశి వాడు భార్యది కావచ్చు, భర్తది కావచ్చు, ఎవరిదైనా తులారాశి ఉండి ఉంటే అవన్నీ కూడా అంటే ఇంతకు మునుపు ఏదైనా సరే మనస్పర్ధలు ఉండి ఉంటే అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు సఖ్యతగా ప్రేమగా కలిసి ఉండే అవకాశాలు తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు పరిహారం చేయాలి అనంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళిని ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండడం వీరికి చాలా చాలా మంచిది. అలాగే ఆ తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి యథార్థంగా పెద్ద పెద్ద మార్పులు అనేటువంటివి అయితే ఏమీ ఉండవు. ఎప్పటిలాగానే జీవితం అనేది సాఫీగానే కొనసాగుతుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తే మాత్రం వీళ్ళేది కూడా వదులుకోకపోవటం మంచిది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా సరే చాలా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. కొంచెం వీళ్ళు ఏదైనా విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అని అంటే ఆరోగ్య విషయం కొంచెం కేర్ఫుల్ ఉండడం మంచిది. వీళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటం చక్కని పరిహారం. వీళ్ళు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించాలి. తదుపరి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కొంతమంది, ధనస్సు రాశి వారంటే అందరికీ ఇలాగే ఉంటుందని కాదు, కొంతమందికి ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మానసికంగా ప్రెషర్, ఒత్తిడి అనేది కూడా పెరుగుతుంది. అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి ఆఫీసులో మరి సహోద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆచి తూచి మాట్లాడటం కావచ్చు, ఆ విషయం అవసరము, జాగ్రత్త వహించడము. వ్యక్తిగత జీవితంలో కూడా కొంచెం గందరగోళము, ఆందోళన అనేది పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొంచెం ఓర్పు, సహనము అనేది వీరికి చాలా చాలా అవసరము. ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఈ ధనస్సు రాశి వారు ఎప్పుడు దయచేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
కాస్త ఆలోచించి ఆచి తూచి డెసిషన్స్ తీసుకోవటం చాలా మంచిది. ఓర్పు, సహనము అనేది ఇంపార్టెంటు. వీరు ఎవరికైనా సరే అంటే ఇప్పుడు బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి అని అంటే ఏదైనా ఒక చిన్న వెండి వస్తువుని దానం ఇవ్వండి, చాలా మంచిది. వెండి వస్తువుని దానం ఇవ్వండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పేసి ఈ మంత్రాన్ని, ద్వాదశాక్షరి మహామంత్రము, చక్కగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. డెఫినెట్గా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే చోటు చేసుకుంటాయి. అలాగే మకర రాశి. ఈ మకర రాశి వారు పనిచేసే ఉద్యోగంలోనే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా మార్పులకు సూచనలు అనేటువంటివి బలంగా కనిపిస్తూ ఉన్నాయి. కొత్త బాధ్యతలతో పాటు భారీ ఖర్చులు అనేటువంటివి కూడా కొంచెం ఆర్థికంగా ఫైనాన్షియల్గా ఫేస్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మరి ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్నా, ఎందులోన్నా పెట్టుబడి పెట్టాలి అన్న విషయంలో కాస్త జాగ్రత్త అనేది అవసరం. అంతమించి పెద్ద డిస్టర్బెన్సెస్ భయపడాల్సింది లేనే లేదు. కొంచెం పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం ఆచితూచి అడుగు వేయటం చాలా అవసరము. అనవసరంగా అంటే క్విక్ డెసిషన్స్తో పెడితే మాత్రం నష్టాలు జరిగే సూచనలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని ఓవర్కమ్ చేసుకోవాలి అని అంటే నల్ల నువ్వులు అనేవి దానం చేయండి. లేదా అంటే నల్ల నువ్వులు అనేటువంటివి ఒక శనివారం నాడు బ్రాహ్మణునికి దానం అనేది అంటే దక్షిణ సమేతంగా దక్షిణ ఇవ్వాలి కంపల్సరీ. ఎవరికి ఏ దానం ఇవ్వాలి అని చెప్పినా దక్షిణ తప్పనిసరిగా పెట్టాలి నాన్న. ఆ విధంగా దక్షిణ పెట్టి మీరు బ్రాహ్మణునికి నువ్వులు అనేవి దానం చేయండి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి మరి సూర్యగ్రహణము షష్టగ్రహ కూటమి ప్రభావంతో బాగా కలిసి వచ్చే రాశుల్లో కుంభరాశి ఒకటి ఉంది. యథార్థంగా షష్టగ్రహ కూటమి వల్ల కలిసి వచ్చేటువంటిది అనేటువంటిది. గ్రహణం వల్ల ఈ రాశి వాళ్ళకి కొత్త శక్తి అనేటువంటిది వస్తుంది. కెరియర్లో ఊహించని మంచి మార్పులు అనేటువంటివి కూడా సూచిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగి వాళ్ళు కాస్త సుఖ జీవితము అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మంచి అవకాశాలు అనేటువంటివి కూడా వీటిని వీళ్ళని వెతుక్కుంటూ వస్తాయి. సరైన సమయంలో సరైన నిర్ణయము అనేటువంటిది తీసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు అనేవి కూడా చేకూరుతుంది. అయితే వీళ్ళకి ఎక్కువగా విజయం సాధించటానికి నీలిరంగు దుస్తులు దానం చేయటం మంచిది. ఆ కలర్ అనేటువంటిది నీలం రంగు ఉన్నటువంటి దుస్తుల్ని మీరు దానం ఇవ్వండి. అది కూడా శనివారం నాడు దానం ఇవ్వండి నాన్న.
తదుపరి రాశి చివరగా మీనరాశి. మరి ఈ మీనరాశి వారికి ఆత్మ పరిశీలనకు ఇది మంచి టైంగా, మంచి సమయంగా సూచిస్తుంది. జ్యోతిష శాస్త్రం జీవితంలో చిన్న మార్పులు అనేటువంటివి కూడా మరి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. జీవితంలో చిన్న చిన్న మార్పులే వస్తాయి. కెరీర్ బాగున్నా వీరు ఆశించిన స్థాయిలో ఎదగాలి అంటే మరి మరికొంత సమయము, కొంత టైం ఓపిక పడితే సరిపోతుంది నాన్న. కీలకమైన అంశాల్లో నిర్ణయాలు తీసుకోవటము అనేది ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం చాలా చాలా మంచిది. వీళ్ళు చేయవలసినటువంటి పరిహారము అనంటే జలచరాలకు ఆహారం తినిపించండి. అంటే చెరువుల్లో అన్నమాట. చెరువుల్లో పిండి పదార్థం ఏదైనా అంటే గోధుమ పిండి, అది ఉండలు చిన్న చిన్న ఉండలు చేసి వేయటము. వాస్తవంగా అంటే చిన్న చిన్నవి ఏవైనా సరే, లేదా బియ్య పిండి కానీ చిన్న చిన్న ఉండలు చేసి అవి వేయండి ఆ చెరువుల్లో కానీ ఎక్కడైనా. అంటే జలచరాలకి ఆహారంగా పెట్టటము అని అర్థం. అలాగే మీరు శనివారం నాడు కూడా నాన్న వీలైతే కొద్దిగా నువ్వులు బెల్లము కలిపి దంచి చిన్న చిన్న ఉండలు చేయండి. చిన్న ఉండలు చేసి అవి ఇలా చేతిలో ఒక ఉండ పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని అనుకొని ఆ చెరువులోనో ఆ నీళ్ళల్లో ఇలా వేయండి. అలా పంతొమ్మిది సార్లు వేయండి. పంతొమ్మిది సార్లు కూడా ఓం శం శనేశ్వరాయ నమః ఆ మంత్రం చదువుతూ వేయండి, చాలు మీకు యథార్థంగా చాలా బాగా కలిసి వస్తుంది నాన్న. మరి శని భగవానుడు కూడా మరి కుంభరాశి నుంచి మీనరాశికి ప్రవేశిస్తాడు కాబట్టి మరి రేపటి నుంచి అంటే ఉగాది పండుగ నుంచి మరి వాళ్ళకి కూడా మీనరాశి వాళ్ళకు కూడా అద్భుతంగా ఉండాలి జాతకము అని చెప్పేసి ఇంకా ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి చాలా ఎపిసోడ్స్ తెలియచేయటం జరిగింది నాన్న. ఉగాది పంచాంగంలో కూడా తెలియచేశాను నేను. అవన్నీ వాచ్ చేసి ఆ పరిహారాలు పాటిస్తే చాలు, అద్భుతమైన జీవితము. మళ్ళీ మరొకసారి తెలియచేసేది, సూర్యగ్రహణము అనేటువంటిది మనకి భారతదేశంలో కనిపించదు, భారతదేశంలో లేదు. షష్టగ్రహ కూటమి వల్ల మరి పన్నెండు రాసుల వారికి ఎలా ఉన్నది, ద్వాదశ రాసుల వారికి అనేది తెలియచేయటం జరిగింది. ఇంకా ఏమైనా సరే ఉన్నాయి అని అంటే నెక్స్ట్ ఎపిసోడ్స్లో డెఫినెట్గా తెలియచేస్తా. అయితే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఈ రాశి ఫలితాలన్నీ కూడా మరి ఎన్ కొన్ని కోట్ల మంది ఉంటుంటారు, అందరిది ఒకలాగానే ఉండదు నాన్న, ఎప్పుడు కూడా అందరిది కూడా ఎప్పుడు ఒకలా ఉండదు. అందుకని చెప్పేసి మీరు ఏవైనా సరే ఈ పరిహారాలు చెప్పాము అని అంటే మెయిన్ పరిహారాలు ఆచరించటము అనేటువంటిది మాత్రం చాలా చాలా మంచిది. అయితే వాస్తవంగా జ్యోతిష శాస్త్రం ఏమవుతుందనంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పరిహారాలు అనేది చెప్తారేమో బహుశా. ఏది చెప్పినా సరే నాన్న, నేను చెప్పినటువంటివి అనేటువంటివి రెగ్యులర్గా వాస్తవంగా పెద్ద ఇబ్బంది లేకుండా కష్టతరం కాకుండా ఉండేలానే అవి తెలియచేయటము అనేటువంటిది చెప్తుంది. వీలైనంత వరకు కూడా ఈ పరిహారాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. భయపడాల్సిన అవసరం అస్సలు ఏ విషయంలో కూడా లేదు నాన్న. కొంతమంది ఎంతో భయపెడుతూ కూడా చెప్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ దయచేసి అలాంటివి ఏమీ కూడా లేదు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించండి. ఇంకా ఏమైనా సరే ఉన్నాయనంటే నేను నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలియచేస్తాను నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.